ఈ వీడియోలో J అనే అక్షరం గురించి మనం తెలుసుకుందాం. వాళ్ళ స్వభావం, లక్షణాలు, మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ అక్షరం చూపుడు వేలు లాగా ఆకాశం వైపు చూపిస్తున్నట్లు ఉంటుంది. అందువలన ఈ అక్షరం దివ్యశక్తిని కలిగిస్తుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారు అనుచారులుగా కాకుండా నాయకులుగా వ్యవహరించే అవకాశం కూడా ఉంటుంది. వీరు కార్యనిర్వహణ సామర్థ్యం కలిగి ఉంటారు. J అంటే జస్టిస్ కాబట్టి వీరు న్యాయం, ధర్మం తప్పని వారే ఉంటారు. వీరికి గొప్ప ఆత్మవిశ్వాసం ఉంది. ఇతరుల సలహాలు తీసుకోరు. వాళ్ళకి నచ్చిందే చేస్తారు. ఏం చేయాలో నాకు తెలుసు అనేసి భావనలో ఉంటారు. ఇతరులు అనవసరంగా మధ్యలో దూరొద్దు అన్నట్టుగా దూరంగా ఉంటారు. ఉన్నత ఆశయాలు సాధనం కోసం తమంతట తామే ముందుకు వచ్చి ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని సాధిస్తారు. ప్రకృతిపై పూర్తి అవగాహన కలిగి స్త్రీ పురుషులు ఇరువురు అభిరుచులు తెలుసుకుంటూ ఉంటారు. ఈ అక్షరం గాలంలా ఉంటుంది. ఎడమ వైపుకు వంగి ఉంటుంది. ఇది గతాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈ అక్షరం మొదట ఉన్నవారు గొప్ప రచయితలు, రాజకీయ నాయకులు, సినీ కళాకారులుగా రాణిస్తారు. J అక్షరం పేరులో ఉంటే తక్కువ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ తర్వాత వీళ్ళు కొద్ది కొద్దిగా మారే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఇతరుల్ని ఈజీగా నమ్మడం వల్ల వాళ్ళ చేత మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సులువుగా ఎవరిని నమ్మకండి. నా పేరు చేత అక్షరమైన నా జీవితం ఇలా లేదు అంటే కొంతమందిది ఉంటుందంటే వాళ్ళ పేరు ఫలాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు జాతకం ప్రకారం పెట్టుకోవడం వల్ల అలా ఉంటుంది. జాతకం చూడకుండా ఇష్టంగా పేరు పెడితే ఉండకపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.